అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రస్తుతానికైతే సౌదీ ఎయిర్పోర్ట్లో, దమం ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చినాం. సో మన బ్రదర్ అయితే ఇండియా నుంచి అయితే సౌదీకి అయితే రిటర్న్ అయితే వస్తుండు. సో అతన్ని పికప్ చేసుకోవడానికి అయితే మనమైతే సౌదీ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చినాం. ప్రస్తుతానికైతే సౌదీ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. చూపిస్తాం మీకు సౌదీ దమం ఎయిర్పోర్ట్లో ఎటువంటి సీన్స్ ఉన్నాయి, ఎటువంటి మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, డ్యూటీ ఫ్రీస్ అన్నీ అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తారు. సో మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. So welcome to our channel, అందరికీ స్వాగతం స్వాగతం. సో ఇదైతే యాక్చువల్లీ ఏం జరిగిందంటే, మన ఫ్లైట్ అయితే మనం ఆల్రెడీ మన బ్రదర్ అయితే ఇప్పటికైతే రావాల్సి ఉంది, కానీ ఫ్లైట్ డిలే ఉంది. ఇండిగో ఫ్లైట్ ఇండియా నుంచి, హైదరాబాద్ నుంచి వస్తున్న ఫ్లైట్ అయితే డిలే ఉంది. సో 1.5 అవర్ లేట్ ఉంది. మనం అయితే ఇంకొక గంట సేపు అయితే ఇక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ అందరు సౌదీ వాళ్ళు అందరు అయితే ఉన్నారు. సో ఇక్కడ ఫ్లైట్ బోర్డ్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి, ఇవైతే చూపిస్తాం మీకు. సౌదీలా ఎయిర్పోర్ట్ ఎలా ఉందనేది అయితే మీకైతే చూపిస్తా. సో ఇది ఫ్లైట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ మనకు. ఇక్కడ మన హైదరాబాద్ ఫ్లైట్ అయితే చూపిస్తే ఇప్పుడు ఇండిగో మన బ్రదర్ వస్తున్న ఫ్లైట్ అయితే. సో అక్కడ ఇండిగో ఫ్లైట్ కనబడుతుంది చూసారా, 6E085 Hyderabad. Delay 1 hour 30 minutes ఉంది. అది ప్రాబ్లం అన్నట్టు. మనం అసలు వచ్చిండు కావచ్చు అని ఎక్స్పెక్ట్ అయితే చేసినాం ఇప్పటికైతే, కానీ అతనైతే లేట్ అయిపోయింది, రాలేడు. సో మనం ఇక్కడికి వచ్చి హడావిడి హడావిడిగా చూసే వరకల్లా ఫ్లైట్ డిలే అని అవుతుంది. సో సౌదీ వాళ్ళు అయితే చూసారా మొత్తం అందరూ ఎలా ఉన్నారు. 1 hour 30 minutes delay ఉంది. మొత్తం వాళ్ళ ట్రెడిషన్ డ్రెస్లలోనైతే ఉన్నారు. సో మన వాళ్ళు ఎక్కడ ఉన్నారు సో చూద్దాం. సో ఇంటర్నేషనల్ అరైవల్ అయితే అక్కడ ఉంది, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఎందుకంటే అన్ని కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళందరూ అక్కడనే ఉంటారు. ఇదంతానైతే ఇక్కడ డ్యూటీ ఫ్రీ ఉన్నది. ఇదే మన ఇండియాలోనైతే డ్యూటీ ఫ్రీస్ ఉంటే వైన్స్ అవన్నీ అయితే ఉంటాయి, కానీ ఇక్కడ అలౌడ్ ఉండదు కాబట్టి ఓన్లీ పెర్ఫ్యూమ్స్, మంచి మంచి బ్రాండెడ్ పెర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి. సో అందరూ అయితే ఇక్కడ వెయిటింగ్లోనే అయితే ఉన్నారు. ఇక్కడ మనకు కనబడుతుంది ఇంటర్నేషనల్ అరైవల్. నమస్తే సాయిలు, పడుకోలేదా ఇంకా? అంత బాగేనా? సో ఇది ఇంటర్నేషనల్ అరైవల్. ఇక్కడ ఇప్పుడు మన వాళ్ళు వచ్చే వాళ్ళందరూ ఇక్కడికి వెళ్ళి వస్తారు అన్నట్టు. సో మనం వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడికే వెయిట్ చేస్తాం. సో ఇది అరైవల్ ప్లేస్. ఇక్కడ చూడుర్రి, కొంతమంది బొకేలతోటి వెయిట్ చేస్తారు, చాలామంది ఇక్కడనైతే ఉన్నారు.
International arrival. ప్రస్తుతానికి సౌదీలో అయితే 1:12 నిమిషాలు అయితే అవుతుంది. అయినా ఫుల్ క్రౌడ్. ఎందుకంటే ఎక్కడ నుండి వచ్చే వాళ్ళందరూ ఇదంతా రిసీవ్ చేసుకోవడానికి ఇంతమంది అయితే ఇక్కడ వెయిట్ చేస్తారు. సో వాళ్ళతో పాటు మనం కూడా వెయిట్ చేస్తున్నాం. నిజంగా ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుంది. సో మనోడైతే నెక్స్ట్ ఇంటికి పోయేదానికైతే రెడీ అవుతుండు. ఎక్కడికి వెళ్ళి ఇటే పోతావా? ఓ తీసుకుపోతాం, పంపిస్తాం పో. మళ్ళీ మళ్ళీ వచ్చుడు మాకు కూడా తప్పుతుంది పని. సో బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి, మంచి మంచి సీన్స్ ఉన్నాయి. సో మన వాళ్ళ ఈ బండిలో వచ్చినాం, బండి మన అన్నది, అన్న బండి తీసుకొని వచ్చినాం, మనోడు శేఖర్. సో మన బ్రదర్ను రిసీవ్ చేసుకోవడానికి మనమైతే వచ్చేసినాం. ఇక్కడ ఎలివేటర్ ఉంది పైకి వెళ్ళడానికి. పైన కూడా మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ సీన్స్ అయితే ఉన్నాయి. సో ట్రై చేద్దాం, మనం కూడా పైనకి వెళ్దాం, పైనకి వెళ్ళి చూద్దాం. సో ఇంకా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఎటువంటి ఎటువంటి ప్లేసెస్ ఉన్నాయి, ఏమున్నాయి అయితే చూద్దాం. ఇక్కడ ఎంసీ కేఫ్ అని ఒకటి ఉంది. సో ఇది ఇన్ఫర్మేషన్ డెస్క్.
ఏంది చలి పెట్టింది?
సౌండ్ వస్తుంది చూడు ఒకసారి, నేను చెప్తే వినపడుతుందా?
ఏ అదేంది ఇన్స్టానా?
ఏ లేదు.
టిక్ టాకా?
యూట్యూబ్. కాఫీ టాక్, ఇక్కడ కూడా కాఫీ అని, కానీ రేట్స్ అయితే మంచి హై ప్రైసెస్లో ఉంటాయి. ఇక్కడ చాలా రేట్స్ అయితే ఎక్కువ ఉంటాయి. Design level arrival. So నిజంగా ఇక్కడ ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది, మనం ఏంటంటే గోట్ లైఫ్ సినిమా చూసి ఉంటారు దాదాపు అందరూ. సౌదీ వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కించకపోవడం అటువంటి సీన్స్ అయితే మనకు కనబడతాయి కదా. అట్లనే ఇక్కడ మస్తు మంది సౌదీ వాళ్ళు అయితే ఉన్నారు. సో ఒక్కొక్కసారి భయం కూడా అవుతుంది. కొంతమంది చూడుర్రి, వాళ్ళ కంపెనీ స్టిక్కర్స్ తోటి ఎన్బిటిసి తీసుకెళ్ళడానికి వచ్చారు. ఎందుకంటే పర్సన్స్ ఎలా ఉంటారో గుర్తుపట్టరు కాబట్టి.
ఇవన్నీ కంపెనీ వాళ్ళకి సంబంధించినవి. AVIS, HP, Al Barak, అడేట్, ఇట్లా కంపెనీ వాళ్ళు అయితే ఉన్నారు. కంపెనీల వర్క్ కోసం వచ్చిన వాళ్ళని రిసీవ్ చేస్తూ అయితే ఉన్నారు. హాయ్ శేఖర్, అదే ఫ్లైట్ ఎక్కి. సో చూద్దాం ఇటు సైడ్ ఏముంది ఇంకా. సో బస్సెస్, బ్యాంక్స్, షాప్స్ అన్నీ, baggage claim for domestic flights, ఇవన్నీ ఇటు సైడ్ అయితే ఉన్నాయి. బేకరీస్ కానీ సిమ్స్ తీసుకోవడానికి అటువంటి ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. సో ఇటు సైడ్ అయితే వెళ్దాం. అయితే ఇక్కడ ఒకటి మీకు చూపిస్తా. ప్రస్తుతానికి మనమైతే బ్యాగ్ చెక్ చేసుకోవడానికి, అంటే వెయిట్ చెక్ చేసుకోవడానికి కానీ, ప్లస్ బ్యాగ్ ప్యాకింగ్ కోసం కానీ ఇక్కడ సిస్టమ్ ఉంటుంది అన్నట్టు. సో ఖచ్చితంగా దాన్ని అయితే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. దానికి స్పెసిఫిక్గా కవరు, రోల్ కవర్ అయితే వాడాల్సి ఉంటుంది. అలా ఉంటేనే అలౌడ్ చేస్తారు, లేకపోతే అయితే అలౌడ్ చేయరు. ఇది exit gate, entry and exit gate ఇది.
ഏതോ ഒരു ഫ്ലൈറ്റ് പറഞ്ഞേ.
సో చూద్దాం పైన కూడా ఎటువంటి వ్యూస్ ఉందన్నది అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడనైతే అల్రాజీ బ్యాంక్ ఉన్నది, బ్యాంక్ ప్లస్. సో మనమైతే పైకి అయితే వెళ్దాం ఇప్పుడు ఎలివేటర్లో పైకి వెళ్ళి ఎలివేటర్లో అయితే పైకి అయితే వెళ్తున్నాం. పైన ఎటువంటి బ్యూటిఫుల్ సీన్స్ ఉన్నాయైతే చూద్దాం. సో మనం ఇక్కడ ఫ్రీగా వీడియో తీద్దామన్నా కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఎక్కువ శాతం సౌదీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అంటే మనకు ఓపెన్గా అలౌడ్ అయితే ఉండదు, అది ఒక భయం అన్నట్టు, ఎవరు ఏం అబ్జెక్షన్ చేస్తారని. కానీ వావ్, ఎంట్రీలను అదిరిపోయే సీన్ ఉన్నది నిజంగా, ఎక్సలెంట్ ప్లేస్. వాటర్ ఫౌంటైన్, నిజంగా వాటర్ మస్తున్నది.
ఇది నైట్ టైంలో కాబట్టి, అంటే ఇక్కడ నైట్ అవుతుంది, ప్లస్ మన ఇండియాలో కూడా ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎక్కువ మంది అయితే మన వాళ్ళు అయితే ఆన్లైన్లోకి అయితే రాలేరు. అదే డే టైంలో అయితే చాలా మంది, అంటే మనం ఎక్స్పెక్ట్ చేయకపోతే అంతమంది అయితే మన వీడియోని అయితే చూసేవాళ్ళు. సో ఇది కూడా న్యాచురల్గా ఏంటంటే మన కట్టెలతోటి చేసినట్టయితే అనిపిస్తుంది ఒక డిజైన్గా, అంటే చాలా బాగుంది నిజానికైతే. సో ఇది ఇంకా పైన కూడా ఇంకొక ఫ్లోర్ ఉంది. సో ఇక్కడ ఫ్లోర్లోనైతే ఎక్కువనైతే ఎవరు లేరు, మొత్తం ఎంప్టీ ఖాళీగా ఉంది. సో ఇదంతా డొమెస్టిక్ అంటే లోకల్ ఫ్లైట్స్ వెళ్ళడానికి ప్లేస్ అన్నట్టు. ఎక్కువ శాతం అయితే కిందనే ఉన్నారు చాలామంది, ఎందుకంటే కింద ఇంటర్నేషనల్ అరైవల్ ఉంది కాబట్టి అక్కడ నుండి తీసుకెళ్ళడానికి చాలామంది అయితే, అంటే వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి చాలామంది అయితే వెయిట్ చేస్తారు. సో ఇక్కడ చాలా తక్కువ శాతం, అంటే ఎవరు లేరు ఆల్మోస్ట్. కానీ మనకు మంచి వ్యూ అయితే ఇది ఒకటి కనిపిస్తుంది ఇక్కడ, వాటర్ ఫౌంటైన్. ఓకే ఫ్రెండ్స్, మధ్యలో చిన్న డిస్టర్బెన్స్. సో వీడియో కొంచెం నెట్వర్క్ ఇష్యూతో అయితే వీడియోని అయితే స్టాప్ అయింది మళ్ళీ. సో పైన ఫ్లోర్లో మనకు ఒక వాటర్ ఫౌంటైన్ తప్ప ఎక్కువ ఏమైతే లేదు. మళ్ళీ కిందికైతే వచ్చేస్తున్నాం. సో మన వాళ్ళు ఇక్కడనే వెయిట్ చేస్తారు, అక్కడ కూర్చున్నారు. సో అరైవల్ కోసం చాలా మంది అంటే చాలా మంది వెయిట్ చేస్తారు, లోకల్ అండ్ ఇంటర్నేషనల్ అరైవల్ కోసం. చూడరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. సో మన ఫ్లైట్ అయితే డిలే ఉంది, ఫ్లైట్ డిలే. ఇంకా చాలాసేపు అయితే వెయిట్ చేయాలి. ప్రస్తుతానికైతే సౌదీలో 1:20 అవుతుంది. సో మేబీ ఇంకొక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది మనమైతే. సో 1.5 అవర్ డిలేనే అవుతుంది. సో మన బ్రదర్ రావడానికి అయితే ఇంకా చాలా టైం ఉంది. ఇక్కడ చూడొచ్చు ఎంతమంది ఉన్నారు, ఎక్కువ శాతం అయితే సౌదీ వాళ్ళే కనబడతారు మనకు. సో ఏదో ఒక ఫ్లైట్ అయితే వచ్చినట్టుంది, చాలామంది వస్తారు. ఏదో ఫ్లైట్ అయితే వచ్చింది, అక్కడ మనం చూడొచ్చు. సో బొకేస్ తోటి కూడా వెళ్తారు రిసీవ్ చేసుకోవడానికి. కేరళ వాళ్ళు అయితే కనిపిస్తారు.